మాజీ మంత్రి రోజా రియాక్షన్ ని చూస్తున్నాం. లడ్డు వివాదానికి సంబంధించిన Breaking News ఇది. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నారు రోజా. తప్పులను కప్పిపుచ్చుకునేందుకే లడ్డు వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చారు అన్నారు మాజీ మంత్రి రోజా. చంద్రబాబు చేసిన తప్పులకు పవన్ దీక్ష చేస్తున్నారు అన్నారు.
ప్రాయశ్చిత్త
టీటీడీ స్వయం ప్రతిపత్తి సంస్థ అని, సీఎం కు సంబంధం లేదని లోకేష్ అన్నారన్న. అలాంటప్పుడు జగన్ కు ఏం సంబంధం ఉంటుంది అని ప్రశ్నించారు రోజా. ఈవో స్టేట్మెంట్ ఇచ్చిన రెండు నెలల తరువాత సీఎం మాట్లాడారు అన్నారు. ఈవోపై ఒత్తిడి తీసుకొచ్చి
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా ఆరు లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రెస్ మీట్ పెట్టించారు అన్నారు రోజా.
ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని పవన్ కళ్యాణ్ అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈరోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు. ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని పవన్ కళ్యాణ్ అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈరోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు.